Hi, welcome to my YouTube channel. ఈరోజు వచ్చేసి కర్రీ ఏంటంటే కొరమేనండి. మన ఆంధ్ర స్టైల్లో చేస్తున్నాను, ఒకసారి చూడండి. గ్యాస్ ఆన్ చేసుకుని మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని, మూడు కానీ ఫోర్ కానీ వేసుకుంటే మంచిదండి. కొరమేను కదండి, టేస్ట్ చాలా బాగుంటుంది. వేసిన తర్వాత మిక్సీ ఆడి పెట్టుకున్నానండి. రెండు ఉల్లిపాయలు, వన్ టమాటా, రెండు పచ్చిమిర్చి అండి. ఇందులో వేసేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఒకసారి ఫ్రై చేసుకో ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే కరివేపాకు వేసేస్తానండి. చాలా బాగుంటుందండి కొరమేనండి. ఎలా ఉంటుందో కూడా మీకు వీడియో పెడతాను చూడండి, కొరమేను ఎలా ఉంటుందో. సరే మగ్గనిద్దామండి, రెండు మూడు నిమిషాలండి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోనే మూడు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకుంటున్నాను. ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారం వేసుకున్న తర్వాత పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టేసుకుని ఇలా వడగట్టేసుకున్నానండి. ఇందులో వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో వేసుకోకూడదండి, ముక్క ఆయిల్ వేసుకోకూడదు, ఉడిపోద్దండి ముక్క. ఇప్పుడు మనం నీళ్ళు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో వేసుకోవాలండి. కారంలో కారం సరిపోతే వేసుకోవచ్చు, ఇంకా నాకైతే నాకు సరిపోద్దండి కారం. ఇప్పుడే కొరమీన ముక్కలు వేసేసుకుంటున్నానండి. ఎలా ఉంటుందో చాలా టేస్ట్ ఉంటుందండి. నడుము బ్యాక్ పెయిన్ ఉంటుంది కదండి, నడుము పోటు, అలాంటి వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది కొరమేనండి. నడుము పోటు గట్రా రాదనమాట, తగ్గుతుంది. ఎక్కువగా నడుము పోటు ఉన్న వాళ్ళు గట్రా తింటే చాలా మంచిదండి. హెల్త్ బెనిఫిట్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి, మీకు కూడా తెలుస్తుంది కొరమేను చాలా బాగా యూజ్ చేస్తుంది. వేసేస్తున్నాను హాఫ్ టేబుల్ స్పూన్. వేసిన తర్వాత మగ్గనిద్దామండి పది నిమిషాలు. మూత పెట్టేసుకుందాం. పది నిమిషాలు ఎలా ఉడికిందో చూపిస్తాను. ఫైనల్గా అయితే టెన్ మినిట్స్ తర్వాత ఎలా వస్తుందో చూద్దామండి. మూత తీసుకుని ఉడుకుతుంది. ఇప్పుడు రెడీగా పెట్టుకుని జీలకర్ర ఉల్లిపాయ ఇందులో వేసేసుకుంటున్నాను.
మనం చూపిస్తాం. ఇలా గడ్డితో తిప్పితే ముక్కడిపోద్ది కదండి, అలా చేతులతో తిప్పుకోవాలన్నమాట. అల్లం కూడా మగ్గించిన తర్వాత ఇది కూడా కొత్తిమీర కూడా ఫైనల్గా వేసేసుకుని ఫైనల్గా రెండు నిమిషాలు మగ్గనిచ్చాక బంద్ చేసుకుందామండి. ఎలా వచ్చింది అనేది చూపిస్తాను. బాయ్. ఫైనల్గా అయితే koranene curry రెడీ అండి. ఇదిగోండి, చాలా బాగా కుదిరింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. బాయ్ అండి. వీడియో చూసిన వెంటనే లైక్ అండ్ సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి. బాయ్ అండి. ఫైనల్గా అయితే కర్రీ రెడీ అయిపోయిందండి. ఎలా వచ్చిందండి అనేది కర్రీలో వేసుకుని చూద్దాం. ప్లేస్లో ఇదిగోండి, చాలా బాగా వచ్చింది కర్రీ.